సిటీ దేవిశెటి వారి వీధిలో వృద్ధ దంపతులను కట్టేసి బంగారు ఆభరణాలు వెతికెళ్లిన గరణ దొంగలు ఆట కట్టించిన నెల్లూరు ఆరు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఏడు వందల గ్రాముల బంగారు పదిహేను వేల నగదు సుమారు నలభై రెండు లక్షలు విలువ చేసే బంగారం నగదు స్వాధీనం చేసుకున్నారు నెల్లూరు పోలీసులు వ్యసనాలకి బానిసి ఆర్థిక నేరగాళ్లుగా తయారై సంపాదించిన చేతగాక దొంగతనాలే లక్ష్యం చేసుకుని దొంగతనాలు చేస్తున్న ఆరు మందిని అరెస్ట్ చేశారు నెల్లూరు పోలీసులు పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడో తేదీన రాత్రి సుమారు తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లో దేవిరెడ్డి వారి వీధి గేవాచంద్ అని ఆయన ఇంట్లో ఒక కుదువ వ్యాపారి ఈయన ఇంట్లో ఒక దొంగతనం జరిగింది ఏంటంటే రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లో ఒక ముగ్గురు ఇంట్లోకి వెళ్తారు వెళ్ళే క్రమంలో ఒక వ్యక్తి అతనికి తెలిసిన వ్యక్తి మేము కుదువు పెట్టాలా డోర్ ఓపెన్ చేయమంటే ఇతను ఓపెన్ చేస్తాడు లోపలికి వెళ్ళిన తర్వాత అతనితో పాటు ఇంక ఇద్దరు లోపలికి వెళ్ళి అతన్ని కట్టేసి అతని దగ్గర నుండి గోల్డ్ డబ్బులు తీసుకెళ్ళడం జరిగింది ఈ క్రమంలో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్ళటం ఫస్ట్ రీజన్స్ వీ డోంట్ నో మా దగ్గర కొన్ని వీడియో రికార్డింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర ఏం పోలేదు డబ్బులు మాత్రమే పదిహేను వేలు పోయిందని చెప్తాడు ఫస్ట్ ఏదైతే మనం రికార్డ్ చేసినప్పుడు అది హీ డిస్క్లోజెస్ దట్ ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో మనం అక్కడ ఉండే సీసీ ఫుటేజ్ పట్టుకోవడం కావచ్చు మనకి సిడిఆర్స్ డిఫరెంట్ టెక్నికల్ ఇన్ఫర్మేషన్స్తో మనం పట్టుకుంటే దీంట్లో ఆరు మంది ముద్దాయిలు ఉన్నారు వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మనకి బాపట్ల జిల్లా అలాగే కాళా చిత్తూరు జిల్లా మూలాపేట నెల్లూరు నెల్లూరు నుంచి నలుగురు మిగతా వాళ్ళు ఇద్దరు ఒకరు బాపట్ల ఒకరు చిత్తూరు ఇక్కడి నుంచి వచ్చి ఈ డబ్బులు అతని దగ్గర నుంచి తీసుకెళ్ళడం జరిగింది మొత్తం ప్రాపర్టీ అంతా ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది నెల్లూరు టౌన్ డిఎస్పి గారు అలాగే ఇన్స్పెక్టర్ త్రీ టౌన్ సంతపేట వీళ్ళ టీం అంతా కలిసి ప్రాపర్టీ అంతా రికవర్ చేయడం జరిగింది మంది ముద్దాన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది వాల్యూ వచ్చేసి సుమారుగా ఏడు వందల గ్రాములు ఏడు వందల ఇరవై గ్రాములు ఎంత ఉంది దీని వాల్యూ ఏడు వందల గ్రాములు వాల్యూ సుమారుగా మార్కెట్ వాల్యూ ఇప్పుడు మీకు ముప్పై నుంచి నలభై లక్షలు నలభై లక్షల వరకు ఉండొచ్చు ఇది ప్రాపర్టీ అందరికీ ఈ టీమ్ని ఇంత ఫాస్ట్గా డి డిటెక్ట్ చేయడానికి వి అప్రిషియేట్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఎవరైతే దీంట్లో పాల్గొన్నారో వీల్ అప్రిషియేట్ దమ్ దిస్ దిస్ ఈజ్ ఫ్రమ్ మై సైడ్ ఎనీథింగ్ ఫ్రమ్ యూ ఒక పిచ్చింది గుప్త నిధులు గుప్త నిధులు తవ్వకాలుంటాయి కదా ఆ పిచ్చింది ఈ డబ్బులంతా తీసుకెళ్ళి దాంట్లో చాలా లాస్ అయినారు అప్పులైపోయినారు దానివల్ల ఇది కొత్త ఎంఓ ఎంచుకొని స్టార్ట్ చేయడం జరిగింది ప్రస్తుతానికి అయితే మా దృష్టిలో వీళ్ళు పాత నేరస్తులు అని ఏం లేదు ఎంక్వైరీ స్టిల్ గోయింగ్ ఆన్ అందరూ ఎవ్రీబడి దాంట్లో పరిచయమైన వీళ్ళు గుప్త నిధులు అన్వేషణలో పరిచయమైన Thank you.